ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and blogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే కార్తీక మాసంలో చివరి రోజు కార్తీక అమావాస్య. కార్తీక అమావాస్య మరుసటి రోజు మార్గశిర పాడ్యమి. దీనినే మనం poli padyami లేదా పోలి స్వర్గం అని అంటూ ఉంటాము. అయితే poli padyami రోజు, పోలి స్వర్గం రోజు విశేషంగా 33 ఒత్తులతో తయారు చేసినటువంటి గుత్తిని మనం దీపారాధన చేసి మనం నీటిలో వదలడం వలన మనకి కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అయితే ఆ 33 ఒత్తులతో కలిపి ఒక గుత్తిలా ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అదే విధంగా 365 ఒత్తిని ఈ రోజు వెలిగించొచ్చా, వెలిగించకూడదా, poli padyami రోజు వెలిగించినటువంటి 33 ఒత్తుల గుత్తిని తయారు చేసుకునే విధానంతో పాటు పఠించవలసినటువంటి శ్లోకం, అలాగే దాని యొక్క విశిష్టత, ఈ దీపారాధన చేయడం వలన వచ్చేటువంటి ఫలితం, పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కార్తీక అమావాస్య మరుసటి రోజు మార్గశిర పాడ్యమి. ఈ రోజున మనం పోలిని తలుచుకుంటూ పోలి వ్రత కథను చదువుకొని అక్షింతలు శిరస్సును ధరించి 33 వత్తుల గుత్తిని స్వయంగా మన చేతులతో తయారు చేసుకొని వెలిగించడం వలన కార్తీక మాసం నెల రోజులు మొత్తం కూడా దీపాలు వెలిగించినటువంటి ఫలితం వస్తుంది అని విశ్వాసం. అయితే 365 ఒత్తులు వెలిగించకూడదా అంటే 365 ఒత్తిని కార్తీక పౌర్ణమి రోజున వెలిగించాలి. ఒకవేళ ఆ రోజున వెలిగించలేని వారు ఈ రోజు వెలిగించవచ్చు. అయితే poli padyami రోజున మనం 33 ఒత్తిని వెలిగించాలి కదా, అది ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. పత్తిని అలాగే విభూదిని తీసుకోవాలి. పత్తిని మొత్తంగా పిక్కలు గింజలు లాంటివి ఏవి లేకుండా శుభ్రం చేసుకోండి. దారంలా చేయండి. ఆ దారాన్ని 33 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క ముక్కని కూడా మొగ్గలా తయారు చేసుకోవాలి. మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ మొగ్గలన్నింటినీ కూడా కలిపి ఒక ఒత్తిగా తయారు చేసుకుంటే కలువ పువ్వు రేకుల్లా ఒత్తి వస్తుంది. చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అయితే ఒక్కొక్కరు ఏంటంటే 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేస్తారు. అప్పుడు మనకి 66 కావాలి. అలా మీరు చూసుకోండి. నేనైతే ఒక ఒత్తితోనే మొగ్గలు తయారు చేశాను. ఎందుకు అంటే బరువు ఎక్కువైంది అనుకోండి, మళ్ళీ నీటిలో మునిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను ఒక ఒత్తితోనే తయారు చేసుకున్నాను. మీరు పూర్తిగా మీరు వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. అయితే దీపాన్ని ఆత్మస్వరూపంగా భావిస్తాం కదా. మనలోని ఉన్న మన ఆత్మను దీపం రూపంలో పంచభూతాలలో ఒకటైన నీటిలోకి వదులుతాం. ఎప్పుడు? సంవత్సరం మొత్తంలో poli padyami రోజున మాత్రమే ఈ కార్యక్రమం మనం చేస్తాం. అయితే ఎటువంటి కల్మషం, ఈర్ష, అసూయ మనలోని లేకుండా మనం ఆత్మశుద్ధి చేసుకుని ఈ దీపాన్ని వదిలితేనట పోలిని స్వర్గానికి తీసుకువెళ్ళడానికి దేవదూతలు ఎలా అయితే పుష్పక విమానాన్ని పంపించారో అంతటి మహాభాగ్యం మనకు కూడా కలుగుతుంది. పోలి ఎవరు ఏమి అన్నా కూడా, పోలికి ఎటువంటి అడ్డంకులు కలిగించినా, ఎటువంటి మాటలన్నా, ఏం చేసినా కూడా చివరికి శివనామస్మరణతో భక్తితో ఆమె శివలోక ప్రాప్తి పొందింది. కాబట్టి పోలికి స్వర్గప్రాప్తి ఎలా కలిగిందో ఆ అడుగుజాడల్లోనే మనం అంతా కూడా నడవాలని ఆ రోజు కథను చదువుకొని ఒకరిని బాధ పెట్టకుండా, ఒకరిని మనం హింసించకుండా, ఒకరిని భయపెట్టకుండా, ఒకరికి హాని చెయ్యకుండా మనం బ్రతకాలి అనేది కథ ద్వారా మనం తెలుసుకోవాలి. అయితే poli padyami రోజున నీటిలో దీపాలు వదలడం వలన మనకి సకల పాపాలు తొలగిపోయి కొత్తగా మనకి జీవితం మొదలవుతున్నట్టుగా మనం భావించి ఆ రోజుటి నుంచి, ఆ క్షణం నుంచి మనలో ఏవేవైతే ఈ గతంలో చేసినటువంటి తప్పులు ఒప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సరిచేసుకొని మంచిగా ఉంటామనే చెప్పి దీపారాధన చేయాలి. అప్పుడు మనకి శివలోక ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుందని కార్తీక పురాణంలో కూడా చెప్పబడింది. అయితే poli padyami రోజున దీపం వదిలేటప్పుడు చెప్పుకోవలసినటువంటి శ్లోకాల కోసం ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా దీపం వెలిగించిన తరువాత మనం రెండు అక్షింతలు పట్టుకొని దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతుమే పాపం దీపజ్యోతి నమోస్తుతే శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే అనే శ్లోకాన్ని చెప్పాలి. అలాగే ఓం కార్తీక దామోదరాయ నమః, ఓం కార్తీక త్రయంబకేశ్వరాయ నమః, ఈ రెండు నామాలు విష్ణుమూర్తికి మహాశివునికి సంబంధించినటువంటివి. అలాగే ఈ రెండిటితో పాటు ఈ శ్లోకంతో పాటు మనకి పసుపు కుంకుమలు అడుగుతూ ఒక శ్లోకం ఉంటుంది. శ్లోకం అంటే అది శ్లోకం కాదు, మీరు ఎవరైనా కూడా నేర్చుకొని చదవవచ్చు. చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమను నీకు ఇస్తున్నాను తల్లి, కొండంత పసుపు కుంకుమలు నాకియ్యవమ్మా అనే మాటని మనం తలుచుకొని పసుపు కుంకాలను గంగా నదిలోను దీపం దగ్గర వెయ్యాలి. ఈ దీపాలను మనం poli padyami రోజున నీటిలో వదలాలి. మీకైతే మాత్రం పూర్తిగా అర్థమైందని అనుకుంటాను. మీకు ఏమేమి చదువుకోవాలి, ఎలా వదిలిపెట్టాలి పూర్తిగా నేను మీకు నాకు తెలిసినంతలో మీకు షేర్ చేశానండి. మీ అందరికీ కూడా వీడియోలో చూసినట్టుగా మీకు ఒత్తి ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా అర్థమయ్యి ఉంటుంది. అందుకనే నేను ఒక రోజు ముందుగానే మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో కానీ మీకు చాలా నచ్చే ఉంటుంది. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరెవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.